హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి అండి. సో ఈ టమాటో పచ్చడి పచ్చడి అంటేనే నాకు గుర్తొచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ. అమ్మ చాలా రకాల పచ్చళ్ళు అనేవి పడుతుందండి. అన్ని రకాల పికిల్స్ అనేవి కూడా అమ్మ పడుతూనే ఉంటుంది. సో అమ్మ అమ్మ స్టైల్లో కాదు నేను ఈరోజు పచ్చడి చేసేది అనేది, నా స్టైల్లోనే చేస్తున్నాను. మామూలుగా అయితే అమ్మ ఈ టమాటా పచ్చడి అనేది ముక్కలుగా కట్ చేసి దానికి ఉప్పు పసుపు అన్నీ కూడా అప్లై చేసి ఒక నైట్ అంతా కూడా స్టోర్ చేసి నెక్స్ట్ డే వాటిని మంచిగా ఎండలో ఎండబెట్టి ఆ తరువాత ఏమేమి కావాలో అన్నీ యాడ్ చేసుకుని మరలా స్టోర్ చేసి అప్పుడు రోటిలో రుబ్బుకునేటవాళ్ళు. అమ్మ కూడా అలానే చేసేది. బట్ ఇప్పుడు అన్నీ ఇన్స్టెంట్ వచ్చేసినాయి కదండి. సో నేను కూడా తక్కువ టైంలోనే చాలా టేస్టీగా పచ్చడి అనేది ఎలా చేసుకోవాలనేది మీతో చెప్తాను. ఫస్ట్ టమాటాలు అనేవి నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఒక స్పూన్ మెంతులు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూను ఆవాలు అయితే తీసుకుంటున్నాను. వాటిని మంచిగా ఫ్రై చేస్తానండి. వాటిని పొడి కొట్టుకోవాలన్నమాట. వాటిని పొడి చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కొంచెం ఒక ప్యాన్లో టమాటాలు వేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. పులుపుకు తగినంత చింతపండు అయితే తీసుకోవాలండి. వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కూడా మంచిగా టమాటోస్ అనేవి ఆయిల్లోనే మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత టమాటాలను కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి ఇప్పుడు మిక్సీలో మిక్సీ గిన్నెలోకి టమాటో, చింతపండు, మెంతులు, ఆవాల పొడి, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను ఆల్రెడీ పోపు కూడా పెట్టేసుకున్నాను కదా, చూస్తున్నారు కదా. కొంచెం దినుసులు, జీల ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసుకుని పోపు కూడా పెట్టేసుకున్నానండి. సో పోపు కూడా పెట్టేసుకున్న తర్వాత ఆ పోపు అనేది నేను ఏదైతే మిక్సీ పట్టుకున్నానో ఆ మిక్సీ ఆ మొత్తంలోకి ఆ పోపు అనేది కూడా యాడ్ చేసేసి మొత్తం పచ్చడి అంతా కలిసేటట్టు, ఆ పోపు కలవాలి కదండి, సో మంచిగా కలిసేటట్టు అయితే కనుక నేను కలుపుకుంటున్నాను అన్నమాట. సో మొత్తం అంతా మిక్స్ అయిపోయింది, అంతా కూడా బాగా మిక్స్ అయింది. ఇప్పుడు సో పచ్చడి స్టోర్ చేసుకోవడానికి నా దగ్గర జాడీ అయితే కనుక లేదు అండి. గాజు జార్ అయితే కనుక ఉంది, నేను దాంట్లోనే స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. అమ్మ వాళ్ళైతే కనుక మంచిగా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పట్టుకుని జాడీలో అయితే కనుక స్టోర్ చేసుకుంటారు. నా దగ్గర అది అవైలబుల్గా లేదని చెప్పాను కదా. సో నేను గాజు జార్లోకి అయితే కనుక మంచిగా స్టోర్ చేసుకుని పెట్టేసుకుంటున్నానండి. ఈ పచ్చడి అనేది కూడా అస్సలు ఎక్కడ కూడా ఖరాబ్ అనేది అవ్వదండి. ఆల్మోస్ట్ మంచిగా సిక్స్ మంత్స్ వరకు కూడా ఉంటుంది. నేను కొంచెం కొంచెం క్వాంటిటీతోనే ఎందుకు పెట్టాను అంటే నేను ఒక్కదాన్నే తింటాను అనమాట పచ్చడి అనేది. మా హస్బెండ్ ఎక్కువ తినరు. సో కొంచెం కొంచెమే పట్టుకుంటాను ఏది కావాలన్నా. మ్యాక్సిమం నాకు ఎప్పుడు పచ్చడి కావాలన్నా కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను. సో ఎక్కువ ఎక్కువ ఇంట్లో నేను చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం కొంచెమే చేసుకుంటాను అన్నమాట. టిఫిన్లోకైనా ఎప్పుడైనా తినాలి అనిపిస్తే అట్లా ఉంటాం, తినాలి అనిపిస్తే అట్లా తింటాం కదండి. సో కొంచెం కొంచెం మాత్రమే పట్టుకుంటాను, అది ఏ పికిల్ అయినా కూడా. ఎక్కువ పర్సన్ నేను ఇంటి దగ్గర నుంచి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను అన్నమాట. ఏ పికిల్ కావాలన్నా కూడా అప్పుడప్పుడు నా అంతటి నేనే పట్టుకుంటూ ఉంటాను. మనంతట మనం చేసుకునేది కూడా చాలా బాగుంటుంది కదా, మన స్టైల్లో మనం చేసుకునేది కూడా. సో నేను కూడా ట్రై చేస్తూ ఉంటానండి. ఆల్మోస్ట్ అన్ని పచ్చళ్ళు పడతానన్నమాట. ఫైనల్లీ నా దగ్గర ఉన్న గాజు జార్లోకి అయితే కనుక ఇది పెట్టేసుకుని మంచిగా స్టోర్ చేసేసుకుంటున్నానండి. మీకు మీకు కనుక ఇంకేమైనా పికిల్స్ కావాలి అని అంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. అవి ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఇంకా చాలా కుకింగ్ వీడియోస్ తోటైతే కనుక నేను మీ ముందుకు వస్తాను అండి. నేను ఇంట్లో ఏమైతే చేసుకుంటున్నానో లేకపోతే అవే నేను మీకు చూపిస్తున్నాను. నేను స్పెషల్గా అయితే కనుక ఏమీ చేయట్లేదు. ఇంకా ముందు ముందు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చాలా వీడియోస్ అయితే కనుక చేస్తానండి. సో నేనైతే వంట బాగానే చేస్తాను, నా మీద నాకు నమ్మకం ఉంది. మరి చాలామంది వ్యూస్ చూస్తున్నారు, thank you so much. ఒక్కొక్కరు సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.